చూసినట్లయితే ఎంత బాగున్నాయి చూడండి. హాయ్ హలో నమస్తే, welcome back our channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లా పోతే చాలా చాలా బాగున్నాను. ఈ వర్షానికి అయితే చామంతి పువ్వులు అయితే అంటే నీళ్ళు ఎక్కువైపోయి అయితే చచ్చిపోయాయి ఫ్రెండ్స్. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకు ఒకసారి చూపించాలని చెప్పి చూపిస్తున్నా. ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. కానీ ఈ వర్షానికి నీళ్ళు ఎక్కువైపోయి అయితే చనిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. కానీ చెట్టు చూస్తే చూడండి ఇలా అయితే చచ్చిపోయింది. చూడండి ఇక్కడంతా కూడా అలానే అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. చూడండి ఇక్కడంతా అయితే చనిపోయినాయి, అంటే నీళ్ళు తాగేసి చూడండి ఎండిపోయినాయి. ఇవంతా ఒక కలర్ పువ్వు చెట్లు ఫ్రెండ్స్. చూడండి ఇవంతా వర్షానికి అయితే నీళ్ళు ఎక్కువైపోయి ఇలా అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ ఇలా అయిపోయినాయి. ఇక్కడంతా కొన్ని కొన్ని చెట్లు అయితే చచ్చిపోయాయి, లేకుంటే ఇంకా చాలా బాగా అయితే కాసింది ఫ్రెండ్స్. ఇక్కడంతా చూడండి చాలా వరకు అయితే కాగిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అయితే ఇటుపక్క చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలా అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కలర్ అయితే దిగిపోయినాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి ఇవైతే కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. కానీ ఇవన్నీ నీళ్ళు తాగేసి ఫ్రెండ్స్ ఇలా అయిపోయినాయి. మీరు చూసినట్లయితే ఎంత బాగున్నాయి చూడండి. ఒకసారి ఈ పక్క చూసినట్లయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూడండి. ఈ పక్క చూసినట్లయితే అంతా చూడండి ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ పాసిపోయాయి ఎండకు, వర్షానికి సారీ. ఇవన్నీ ఉండింటే నేను చూడండి ఇవన్నీ కూడా ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్.
మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా ఎన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎలా అయిపోయినాయి. ఈ వర్షానికి అయితే ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడంతా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయినాయి. ఇక్కడంతా ఇదంతా కూడా ఇలానే అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ కలర్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సార్ మీరు చూసినట్లయితే చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి, కానీ అన్నీ చచ్చిపోయాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే అక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కానీ ఇవన్నీ నీళ్ళు తాగేసినట్టు ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ అలానే అయిపోయాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా ఉన్నాయి.